Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మి దీక్షితులు గారిని కలవడం కోసం అని చెప్పి అడవిలో ఉన్న చెక్ పోస్ట్ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు పోలీసులు లక్ష్మిని అడ్డుకుంటూ, మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదండి, లోపల పులులు సంచరిస్తున్నాయి, చాలా ప్రమాదకరం అని చెప్పి అంటూ ఉంటే, లేదండి, నేను అర్జెంటుగా దీక్షితులు గారిని కలవాలి, ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలని లక్ష్మి అంటూ ఉంటుంది. చూడండి, మిమ్మల్ని కాపాడడం మా బాధ్యత కాబట్టి చెబుతున్నాం, దయచేసి ఎందుకు చెబుతున్నామో అర్థం చేసుకోండి అని చెప్పి ఇక పోలీసులు పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు లక్ష్మి 2 రోజుల పాటు దీక్షితులు గారిని కలవకుండా ఉండాలంటే ఏ వైపు నుండి ఆయనకు ప్రమాదం పొంచి వస్తుందో తెలుసుకోలేను అని చెప్పి లక్ష్మి ఎలాగైనా సరే మిత్ర గారిని కాపాడుకోవాలి, ఆయనకి గండం ఏ రూపంలో రాబోతుందో దీక్షితులు గారి ద్వారా తెలుసుకోవాలని చెప్పి లక్ష్మి పోలీసులు చూడకుండా అలా లోపలికి అడవిలోకి పరిగెడుతూ ఉంటుంది. ఇక అలా పోలీసులు ఏ అమ్మాయి ఆగు అని చెప్పి లక్ష్మి వెంట కొంత దూరం పరిగెడతారు. ఇక లక్ష్మి పోలీసులకు దొరకకుండా అలా లోపలికి పారిపోతుంది. పోలీసులు కంగారు పడిపోతూ ఉంటారు. ఈ అమ్మాయి ఏంటి ఎంత వద్దని చెబుతున్నా వినిపించుకోకుండా అలా లోపలికి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలా అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే మిత్ర అరవింద ఇద్దరు కూడా దీక్షితులు గారిని కలవాలంటూ చెక్ పోస్ట్ దగ్గరికి వస్తారు. ఎవరండి మీరు అని చెప్పి పోలీసులు అడుగుతూ ఉంటే, నేను అరవింద మాలని, లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ సీఈఓని అని చెప్పి అంటూ ఉంటే, మేడం మీరా, నమస్కారం అని చెప్పి, సార్ మీరేంటి సార్ ఇటువైపు వచ్చారు అంటూ మిత్రాన్ని పలకరిస్తూ ఉంటారు. మరేం లేదు, నేను దీక్షితులు గారిని కలవాలి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, మీరు ఇంకాస్త ముందు వచ్చి ఉండాల్సింది సార్, ఇప్పుడే దీక్షితులు గారు అడవిలోకి వెళ్ళిపోయారు అని చెప్పి పోలీసులు చెబుతూ ఉంటారు. ఇక అప్పుడు మిత్ర, నేను కూడా అడవిలోకి వెళ్ళి దీక్షితులు గారిని ఒకసారి కలవచ్చా అని చెప్పి అంటూ ఉంటే, వద్దు సార్, అది చాలా ప్రమాదం, ఇప్పుడే ఒక అమ్మాయి ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా మా మాట లెక్క చేయకుండా దీక్షితులు గారిని కలవాలంటూ అలా అడవిలోకి వెళ్ళిపోయింది, ఆ అమ్మాయి గురించే మేము ఇప్పుడు కంగారు పడిపోతున్నాం అని చెప్పి మా వాళ్ళు ఇప్పుడే ఆ అమ్మాయిని వెతకడం కోసం అని చెప్పి వెళ్తున్నారని అక్కడున్న ఒక ఆఫీసర్ అనగానే ఇక అప్పుడు మిత్ర, సార్ మీ వాళ్ళతో పాటు నేను కూడా అమ్మాయిని వెతకడానికి వెళ్ళొచ్చా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పోలీసులు, వద్దు సార్, అది చాలా రిస్క్తో కూడుకున్న పని అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు, ఒక ప్రాణం కాపాడటం కోసం నేను ఎంత రిస్క్ అయినా చేస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నాన్న మిత్ర, వాళ్ళు అంతలా వద్దని చెబుతున్నారంటే నాకెందుకో కంగారుగా ఉందని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మరేం పర్వాలేదు మామ్, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకుని వస్తాను, వీలైతే దీక్షితులు గారిని కూడా కలుస్తాను అని చెప్పి మిత్ర అలా పోలీసులతో పాటు అడవి లోపలికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు దీక్షితులు గారు నైవేద్యం తీసుకుని తన శిష్యులతో కలిసి అడవి లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడు దీక్షితులు గారి శిష్యుల్లో ఒకరు, దీక్షితులు గారు మీతో నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇందాక మీరు ధ్యానంలో ఉన్నప్పుడు అరవింద మాలిని గారట మీకోసం ఫోన్ చేశారు అని అనగానే ఇక అప్పుడు దీక్షితులు గారు అతని మీద మండిపడుతూ, ఏంటి అరవింద మాలిని ఫోన్ చేసిందా? ఎందుకు ఫోన్ చేసిందో ఏంటో, మళ్ళీ మిత్రకు ఏదైనా గండం ఉందేమోనని అడగడానికి చేసిందేమో అంటూ ఇప్పుడు ఆ విషయం చెప్పేది. వెంటనే నేను అరవిందతో ఒకసారి మాట్లాడాలని చెప్పి ఇక పక్కనే ఉన్న పోలీసులను వాకీటాకీ అడుగుతూ ఉంటాడు. ఇక అతని ద్వారా చెక్ పోస్ట్ దగ్గర ఉన్న అరవిందతో దీక్షితులు గారు మాట్లాడుతూ ఉంటారు. అరవింద, ఇందాక నేను ధ్యానంలో ఉన్నప్పుడు నువ్వు నాకు ఫోన్ చేశావట కదా, మా శిష్యులు ఇప్పుడే నాకు చెప్పారు. ఇక్కడ ఫోన్ సిగ్నల్స్ రావడం లేదు, ఎందుకు నాకు అంత అర్జెంటుగా ఫోన్ చేశావని దీక్షితులు గారు ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలా అని చెప్పి అరవిందతో అంటూ ఉంటే, అవును దీక్షితులు గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని మీ దగ్గరికి రావాలనుకున్నాను, మిమ్మల్ని కలవాలనుకున్నాను. కానీ మేము వచ్చేటప్పటికే మీరు అడవిలోకి వెళ్ళిపోయారని తెలిసింది. ఇప్పుడే మిమ్మల్ని కలవడానికి ఎవరో ఒక అమ్మాయి అడవిలోకి వచ్చిందని తెలుసుకుని మిత్ర పోలీస్ ఆఫీసర్లతో కలిసి అడవి లోపలికి వస్తున్నాడు అని చెప్పి అరవింద అనగానే ఇకప్పుడు దీక్షితులు గారు ఒక్కసారిగా షాక్ అవుతూ, ఎంత పని చేశావు అరవింద, నీ అంతటా నువ్వే మిత్రని ప్రమాదపు కోరల్లోకి నెట్టేశావు. మిత్రకి అతిపెద్ద గండం పొంచి ఉంది, అది పులి రూపంలోనే ఉంది. ఆ విషయం మీతో చెబితే మీరు ఎక్కడ కంగారు పడిపోతారేమోనని చెప్పి, అయినా మిత్ర అటవీ ప్రాంతానికి ఎందుకు వస్తాడులే అని చెప్పి నేను ఈ విషయం మీ దగ్గర దాచాను. కానీ ఈరోజు మిత్రకి గండం పులి రూపంలోనే ఉంది అని చెప్పి ఇక అలా దీక్షితులు గారు చెప్పగానే అరవింద చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నాకు చాలా భయంగా ఉంది దీక్షితులు గారు, నిజంగా నేను మిత్రని లోపలికి పంపించి చాలా పెద్ద తప్పు చేశాను అని అరవింద ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా దీక్షితులు గారు, మిత్రని కాపాడుకునే మార్గమే లేదా అని చెప్పి అంటూ ఉంటే, అంతా ఆ అమ్మవారి దయ, ఆ అమ్మవారే మిత్రని రక్షించాలి అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. మరోవైపు లక్ష్మి దీక్షితులు గారిని వెతుక్కుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఒక పెద్ద పులి అడవిలో సంచరిస్తూ ఉంటుంది. పులి గాండ్రింపు దీక్షితులు గారికి శిష్యులకు వినిపిస్తూ ఉంటాయి. దీక్షితులు గారు, పులి ఈ చుట్టుపక్కలే ఎక్కడో ఉన్నట్టుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, మీరేమీ కంగారు పడకండి, అంతా ఆ అమ్మవారే చూసుకుంటారు, మనకి ఏమీ కాదు, నెమ్మదిగా అలా అడుగులు ముందుకు వేస్తూ ఉండండి అని చెప్పి భగవంతుడా, మిత్రకు కూడా ఏమీ కాకుండా నువ్వే చూసుకోవాలి అని చెప్పి అలా దీక్షితులు గారు ఆ అమ్మవారిని తలుచుకుంటూ ముందుకి వెళ్తూ ఉంటారు. లక్ష్మి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ దీక్షితులు గారు ఏ దారిన వెళ్ళారో అర్థం కావట్లేదే అని చెప్పి అలా ఒక చోట ఆగి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో మిత్ర ఆఫీసర్లతో కలిసి అడవి లోపలికి వస్తూ ఇక అక్కడ రెండు దారులు ఉండడంతో అడవి లోపలికి వచ్చిన అమ్మాయి ఏ మార్గంలో వెళ్ళుంటుందోనని చెప్పి అక్కడున్న ఆఫీసర్తో, సార్ మీరు అటువైపు వెళ్ళండి, నేను ఇటువైపు వెళ్తాను అని చెప్పి మిత్ర లక్ష్మి వెళ్ళిన దారిలో వెళ్తూ ఉంటాడు. దీక్షితులు గారిని ఇప్పుడు ఎలా కలుసుకోవాలి, ఎలాగైనా సరే ఆయనని కలుసుకొని మిత్రగారిని కాపాడుకోవాలి అని చెప్పి అలా లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మిత్ర అటువైపుగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అటువైపుగా వస్తున్న మిత్రను చూసి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి మిత్రగారు ఈ దారిన నడుచుకుంటూ వస్తున్నారు అని చెప్పి, ఒకవేళ మిత్రగారు కూడా దీక్షితుల గారిని కలవడానికి ఇటువైపు వచ్చుంటారా అని చెప్పి లక్ష్మి ఒక చెట్టు చాటున దాక్కుని అలా మిత్రని చూస్తూ ఉంటే ఇక అప్పుడే ఒక పెద్ద పులి మిత్ర మీదకి దూకబోతూ ఉంటే అప్పుడు ఒక్కసారిగా లక్ష్మి ఆ అమ్మవారి దగ్గరున్న శూలాన్ని తీసుకుని ఆ పులిని పొడి చేస్తుంది. ఇక అలా మిత్రని ప్రమాదం నుండి కాపాడిన లక్ష్మికి గాయాలవుతూ ఉంటాయి. ఇక అలా రక్తపు మడుగులో ఉన్న లక్ష్మిని చూసి మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక వెంటనే లక్ష్మిని తన రెండు చేతులతో ఎత్తుకొని చెక్ పోస్ట్ వరకు తీసుకుని వస్తాడు. ఇక అక్కడే ఉన్న అరవింద, నాన్న మిత్ర నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మామ్, నన్ను కాపాడే ప్రయత్నంలో లక్ష్మి గాయపడింది అని చెప్పి అలా లక్ష్మిని మిత్ర ఒక్కసారిగా చూపించేసరికి అరవింద చాలా భయపడిపోతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, అమ్మ లక్ష్మి అని చెప్పి లక్ష్మిని పిలుస్తూ ఉంటే తను స్పృహలో ఉండదు. ఇక పోలీసులు అరవింద, మిత్ర వీళ్ళంతా కలిసి తనని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. లక్ష్మికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే మిత్ర ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మామ్, లక్ష్మి బతికే ఉంది మామ్, మొన్న కూడా కారు ప్రమాదం నుండి నన్ను కాపాడింది లక్ష్మిని. ఈరోజు కూడా ఒక పులి నా మీద దాడి చేయబోతూ ఉంటే అప్పుడు లక్ష్మిని తన ప్రాణాలకు తెగించి మరీ నన్ను కాపాడింది అని చెప్పి ఇక అలా మిత్ర ఎంతగానో బాధపడిపోతూ ఉంటే, చూసావా మిత్ర, ఇన్ని రోజులుగా దీక్షితులు గారు లక్ష్మి బతికే ఉందని మనతో చెప్పారు, కానీ మనమే ఆయన మాటలు నమ్మలేదు. ఆయన చెప్పింది నిజమే అయింది. లక్ష్మి మన చుట్టుపక్కలే ఉంటూ నీకు ఆపద వచ్చినప్పుడల్లా తన ప్రాణాలకు తెగించి మరీ నిన్ను కాపాడుతుంది అని చెప్పి దయచేసి ఇప్పటికైనా లక్ష్మిని అర్థం చేసుకోనాన్న, లక్ష్మి ఎంతో గొప్ప త్యాగం చేసింది, అందుకే మనకి దూరంగా ఉంటుంది అని చెప్పి అరవింద లక్ష్మి చేసిన త్యాగం గురించి మిత్రకి చెప్పడంతో ఇక మిత్ర లక్ష్మిని తప్పుగా అర్థం చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను మామ్ అని చెప్పి ఇక మిత్ర ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. లక్ష్మి కండిషన్ చాలా సీరియస్గా ఉందని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ఇకప్పుడు మిత్ర ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్, తను బతకాలి, నా భార్య లక్ష్మి బతకాలి అని చెప్పి ఇక అలా మిత్ర లక్ష్మి బతకాలని కోరుకుంటూ తన కోసం గుడికి వెళ్ళి దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు. ఇన్ని రోజులుగా నా భార్య నా కుటుంబాన్ని వెన్నుపోటు పొడిచిందనుకొని తనని అసహించుకున్నాను. కానీ ఈరోజే తను చేసిన గొప్ప త్యాగం గురించి నాకు తెలిసింది. ఎలాగైనా సరే నా భార్య బతకాలి స్వామి అని చెప్పి అలా మిత్ర లక్ష్మి కోసం అని చెప్పి పూజలు చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.